హలో అందరికీ, welcome back to APKK collections. ఈరోజైతే రాము హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. రాము హ్యాండ్లూమ్స్ వాళ్ళు హోల్సేల్ సెల్లర్స్ అండి, రీటైల్గా ఇస్తారు. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అయితే అవైలబిలిటీ ఉంటుందండి. మీకు బల్క్లో శారీస్ కావాలి, మంగళగిరి పట్టు శారీస్లో కంచి బోర్డర్ కాన్సెప్ట్లో డిఫరెంట్గా బోర్డర్ వేరియేషన్స్తో కావాలి అని అనుకుంటే రాము హ్యాండ్లూమ్స్ మీకు బెస్ట్ డెస్టినేషన్గా ఉంటుందండి. మంగళగిరి పట్టు చీరల్లో అది కూడా కంచి బోర్డర్ కాన్సెప్ట్స్తో డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా బాగుంటాయండి. రాము హ్యాండ్లూమ్స్లో ఆల్ ఓవర్ బుట్టాతో డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి. అలాగే ప్లెయిన్లో కూడా డ్రెస్ మెటీరియల్స్ చాలా బాగుంటాయండి. Pure handloom sarees, handloom dress materials చాలా బాగున్నాయండి. బల్క్లో అయితే స్టాక్ రెడీగా ఉంది. ఈరోజు వీడియోలో చూసిన ప్రతి మోడల్ కూడా చాలా బాగున్నాయి. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ చూసాము. ఏది హ్యాండ్లూము ఏది పవర్ లూము అని చెప్పి దాన్ని బట్టి మనకి ప్రైస్ అయితే చెప్తారండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Welcome to Ramu handlooms అండి. మాది పాత మంగళగిరి బోస్బొమ్మ సెంటర్ అండి. ఈ వారంలో మంచిగా 150 బార్డర్లో కడ్డీ బార్డర్ అంటారు, 150 బార్డర్ అంటారండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్లో మంచి వెరైటీ అండి. పైన 50 బార్డర్ వస్తుందండి, కింద వైపు 150 బార్డర్ వస్తుందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. శారీ అంతా కూడా ఇలా వస్తుందండి.
అంతా కూడా రన్నింగ్ కాన్సెప్ట్.
దీనికి కలంకారీలో కొద్దిగా బడ్జెట్ రేంజ్లో, ఇది మామూలుగా అయితే శారీ 25 అండి. ఇది బడ్జెట్ రేంజ్లో ఇది 200 వేసి పెన్ కలంకారీ బ్లౌజ్ అండి. 1 మీటర్ బ్లౌజ్ అండి. ఇలా పేరప్ చేసామండి. కావాలనే వాళ్ళు తీసుకోవచ్చు, లేదంటే రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది దీంట్లో.
ఓకే, ఇది కలంకారీ సిల్కా కాటన్ అంకుల్?
సిల్క్ అండి, Kalamkari silk
Kalamkari silk 1 metre ఉంటుంది.
1 మీటర్.
ఓకే, ఎక్స్ట్రా బ్లౌజ్ కావాలి మనకి కాంట్రాస్ట్గా అని అనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. పెరప్ కూడా చాలా నీట్గా బాగా మ్యాచ్ అయ్యేటట్టుగానే చేశారు. కాంట్రాస్ట్ కలర్లో ఏదైతే మనకి ఇచ్చే బ్లౌజ్ పీస్లో మన శారీ కలర్ కూడా ఉంటుందన్నమాట. అట్లా చాలా బాగా పేరప్ చేశారండి. ఇవన్నీ కూడా మనకి 150 బోర్డర్లో వస్తాయి కలర్స్. ఇంకొక లైట్ కలర్ కూడా ఓపెన్ చేయండి.
ఈ మోడల్లో ఇంకొక లైట్ కలర్ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్ కడ్డీ బార్డర్ శారీస్ అంటారు, ప్యూర్ హ్యాండ్లూమ్లోనండి.
దీనికి కూడా బ్లౌజ్ పేరప్ చేసామండి. బ్లౌజులు అన్నిటికీ కూడా బ్లౌజులు ఉంటాయి, రన్నింగ్ బ్లౌజు వస్తుందండి. మనకు కావాల్సిన వాళ్ళకి కావాల్సినట్టు చూసి తీసుకోవచ్చు. కొద్దిగా బల్క్గా కొంటే రేటు కూడా కాస్త అనుకూలంగా ఇస్తామండి.
అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. మనకి పక్కగా చెప్పచ్చు. అన్ని శారీస్కి పళ్ళులో ఇలా జరీ లైన్స్ అయితే వస్తాయి. లైట్ కలర్ మూలాన మనకి కొంచెం విజిబిలిటీ లేదు, బట్ అన్ని శారీస్కి కూడా ఇట్లా లైన్స్ అయితే వస్తాయన్నమాట. ప్యారప్ అయితే చాలా బాగుందండి. కాంట్రాస్ట్ కలర్ కావాలంటే మీరు తీసుకోవచ్చు, లేదు శారీ సింగిల్ శారీ కావాలన్నా 25 వస్తుంది. మీకు ఎక్స్ట్రా బ్లౌజ్ కావాలంటే ఇంకో 200 యాడ్ అవుతుంది అనమాట. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా టేబుల్ మీద పెట్టి చూపిస్తాను. బ్లౌజెస్ కలర్స్ అయితే ఇట్లా పేరప్ చేసి ఉంచారండి. కొంతవరకు అయితే పెట్టగలిగారు. ఇంకా మీకు సింగిల్ శారీస్ కావాలనుకున్నా, అంటే బ్లౌజ్ వద్దు శారీస్ కావాలనుకున్నా మీకు కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. చూస్తున్నారుగా, బల్క్లో ఉన్నాయండి శారీస్ అయితే. 150 బోర్డర్ శారీస్ ఎక్కువ అడుగుతూ ఉన్నారు, సో ఎక్కువ నేయిస్తూ ఉన్నారనమాట. మీకు ఇట్లా కూడా మీరు కలర్స్ అనేవి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా చూసినా మీకు ఓపెన్ పిక్స్ అనేవి తీసే ఉంటాయి కాబట్టి షేర్ చేస్తారండి. చూసారా ఎంత బాగున్నాయో. బడ్జెట్ రేంజ్లో మనకి డిఫరెంట్ ప్యాటర్న్ కావాలనుకుంటే ఇది బెస్ట్ ఆప్షన్గా ఉంటుందండి. 2700 రూపీస్లో ఇవైతే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఓన్లీ శారీ కావాలంటే 25కి వస్తుందండి. చూడండి కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. బొటిక్ స్టైల్లో ఇంకా కొత్త కొత్త ఇన్నోవేటివ్గా ట్రై చేస్తూ ఉన్నారు వేరే బ్లౌజెస్తో కూడా ఈ శారీస్. మీరు అలా కావాలన్నా తీసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. చూడండి ఇవన్నీ కూడా కలర్సే. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉంటుందండి రాము హ్యాండ్లూమ్స్లో. మీరు మంగళగిరి పరిసరాల్లోకి వస్తే తప్పకుండా ఒకసారి షాప్కి అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
ఇవి బుటా పెద్ద బార్డర్ మీద బుటా వచ్చి లెహెంగాలండి. 5 మీటర్లు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికే 1 మీటర్ వస్తుందండి. ఇలా ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుందండి. శారీ అంతా కూడా ఇక లెహెంగా అంతా కూడా ఇలా బుటా వచ్చేస్తారు, బుటీస్.
బూటీస్ వస్తాయి. ఇదే ప్యాటర్న్లో శారీస్ కూడా ఉన్నాయి కదండి.
ఉన్నాయండి.
ఈ కలర్ అయితే కలనేత కలర్ అండి, బట్ వీడియోలో మాత్రం పింక్ కలర్ పడుతుంది. బట్ ఇది కలనేత రంగు అనమాట, కొంచెం షైన్ వేరే ఉందన్నమాట. బట్ జరీ మాత్రం చూస్తున్నారుగా ఎగ్జాక్ట్గా మీకు ఎట్లా కనిపిస్తుందో అలాగే ఉందండి. ఇదైతే బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. దీనికి ఓణి ఎలా పేరప్ చేశారు?
ఓనీ వచ్చేటప్పటికి మేమైతే ఇలా పేరప్ చేసామండి. వారికి కట్టుకునే వాళ్ళకి, వాడుకునే వాళ్ళు ఎలా కావాలంటే అలా మనం చేసుకోవచ్చండి.
ఇలా గెడొచ్చేసి మొత్తం కూడా
ట్రెడిషనల్గా మొత్తం ఒకటే ప్యాటర్న్ చక్కగా మంగళగిరి పట్టులోనే.
అంతేనండి.
ఇది మనకి 100 సైజ్ బోర్డర్ వస్తుంది కదా అంకుల్?
అవునండి.
100 సైజ్ బోర్డర్తో Kanchi border concept all over మొత్తం అంతా ఓని అంతా కూడా మనకి జరీ చెక్స్ అయితే వస్తాయి. పళ్ళు వచ్చి ఇట్లా షార్ట్ పళ్ళు టైప్లో ఇలా ఇచ్చారు. 2 సైడ్స్ ఒకేలా ఉంటుందండి. పక్కాగా 3 మీటర్స్ అయితే ఉంటుంది. చాలా బాగుంటాయండి. చాలా ట్రెడిషనల్ లుక్ అయితే వచ్చేస్తాయి ఈ ప్యాటర్న్లో. ఎంత అంకుల్ ఇది?
ఇది 4700 అండి.
4700 రూపాయలకి అవైలబుల్గా ఉన్నాయండి. మనకి ఇలా కాదు, ఈ ఓణి కాదు, వేరే ఓణి కావాలి అన్న డిజిటల్ ప్రింట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అవి కూడా మీకు పేరప్ చేసి చూపిస్తారు. మీరు కావాలనుకున్నట్టుగా మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు రాము హ్యాండ్లూమ్స్లో. వీటిలో కలర్స్ చూద్దాము. ఇంకొక పేస్టల్ కలర్ కూడా ఒకటి ఓపెన్ చేయండి అంకుల్.
ఈ మోడల్లో ఇంకొక పేస్టీ కలర్స్ కూడా ఓపెన్ చేస్తున్నానండి. కలర్స్ అన్నీ ఎప్పుడు కూడా చాలా ఎక్కువ ఉంటాయండి, ఎప్పుడు రీస్టాక్ అవుతాయండి. ఇవి ఫస్ట్ ఒక 2 మగ్గాలు పెట్టామండి, తర్వాత ఇప్పుడు 10 మగ్గాలు రన్ అవుతున్నాయండి. ఇది కూడా
సో ఈ ప్యాటర్న్, ఇది బుటీ మారింది మళ్ళీ. ఈ ప్యాటర్న్లో కూడా చీరలు ఉన్నాయి కదా మన దగ్గర.
శారీస్ ఉన్నాయండి.
చూడండి ఎంతమంది. మీరు మదర్ అండ్ డాటర్ కాన్సెప్ట్లో కావాలనుకున్న ఈ ప్యాటర్న్ అయితే మీకు సక్సెస్ఫుల్గా మ్యాచ్ అయిపోతుంది అనమాట. చూడండి కలనేత రంగు ఇది. ఇది షేడ్ అయితే బాగానే కనిపిస్తూ ఉంది. దీనికి కూడా మనకి ప్లెయిన్ బ్లౌజే వస్తుందండి. ఈ ఓణి ప్యారప్ వచ్చి ఇట్లా డిఫరెంట్గా కాంట్రాస్ట్ కలర్లో ప్యారప్ చేశారు. సూపర్ ఉందండి, చాలా బాగుంది కాంబినేషన్ అయితే మాత్రము. కలర్ కూడా మనకి light pink and green shade అయితే వచ్చేసింది అనమాట. చాలా ఇంగ్లీష్ కలర్స్ అంటారు కదా, అట్లా ఉందన్నమాట. మంగళగిరిలోనే మనకి ఇన్ని కలర్స్ అయితే వస్తాయి. చూద్దాం ఇంకా వీటి పేరప్ ఎట్లా చేశారో ఏంటి, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. ఉన్న కలర్స్ వరకు మీకు అప్డేట్ చేస్తున్నాను చూడండి. ఇది లెహంగా సెట్, ఇది ఓణి అనమాట. మీరు ఆ విధంగా తీసుకోవచ్చు. మీకు ఇంకా డీటెయిలింగ్గా అర్థం అవ్వాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు ఒకసారి వాట్సాప్ చేసేసేయండి. ప్యాటర్న్స్ అయితే 2 ప్యాటర్న్స్ ఉన్నాయి. ఒకటి పెద్ద బుటీతో ఒక ప్యాటర్న్ ఉంది, ఇంకొకటి లతల్లాగా బుటీ అయితే వచ్చేసింది అనమాట. అట్లా పాట్ టైప్లో. ఈ టైప్లోనే మీకు శారీస్ కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయండి. అంకుల్ ఈ పింక్ ఒకసారి ఓపెన్ చేయరా? పింక్ చూడండి ఎంత బాగుందో,
వీటిల్లో కలర్స్ ఎప్పుడూ రీస్టాక్ అవుతూనే ఉంటాయండి. మేము అన్నీ కూడా ఫోటోలు తీసి ఉంచుతాం. మీకు ఏదన్నా ఒక రకం కావాలి అని అంటే ఆ రకం మాకు గనక స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే దాంట్లో ఉండే కలర్స్ అన్నీ కూడా పంపిస్తామండి. మీకు ఇడిగా లెహంగా కావాలన్నా ఇస్తాము, ఓణీ కావాలన్నా ఇస్తామండి. మీకు ఎలా వాడుకోవాలనుకుంటే అది అలా మనం కుట్టించుకునే విధానాన్ని బట్టి ఉంటుందండి. ప్యూర్ పట్టు వాడితేనే ఈ మెరుపు వస్తుందండి. క్వాలిటీ చాలా మెరవడిగా ఉంటుందండి. మంచి పట్టు, మంచి జరీ వాడామండి.
సూపర్ ఉన్నాయండి. హైలైట్గా ఉన్నాయి లెహెంగా సెట్స్ అయితే. అచ్చం చీర కట్టినట్టే ఉంటుందన్నమాట. మీరు ఈ ప్యాటర్న్ తీసుకుంటే. ఇంకా మోర్ డీటెయిల్స్ కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయొచ్చండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
మనము 50 బార్డర్ శారీస్ మీద 50 బార్డర్ శారీస్కే చేయించామండి.
ప్యాటర్న్ మిక్సింగ్ కలర్స్లా ఉంది. ఏంటి అంకుల్ ఇది?
ఇది వచ్చేటప్పటికి ఇక్కత్ అండి.
ఇక్కత్ ప్యాటర్న్.
ఇక్కత్. అంతకుముందు మనము ఇక్కత్తులో ప్లెయిన్ శారీ చేయించామండి. ఇప్పుడు బార్డర్లో కూడా శారీ చేయిస్తున్నాం. దీంట్లో కూడా కలర్స్ చాలా వచ్చినాయండి. అంతకుముందు ఇదిగోండి ఈ ప్లెయిన్ చేయించామండి.
ఇక్కత్ ప్యాటర్న్. రైట్, అవును.
ఇక్కత్ ప్యాటర్న్లో ఈ ప్లెయిన్ చేయించాం. ఇప్పుడు బార్డర్ మీద చేయించామండి, 50 బార్డర్ మీద.
50-50 బార్డర్తో ప్లెయిన్ ఇక్కత్ ప్యాటర్న్.
ఇప్పుడు కొంతమంది అడుగుతున్నారండి, 50 బార్డర్ మీద మనకు ఉండాలి, ప్లెయిన్ మీద బాగాలేదు అని. కొంతమంది కావాల్సిన వాళ్ళు అడుగుతుంటే అలాగా చేయించాం.
ఓకే.
అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఎవరు కావాల్సిన వాళ్ళు. మళ్ళా దీంట్లోనే ఆర్యా వర్క్ అని చేయించామండి. దీని మీద ఈ శారీకే ఇదిగోండి సేమ్ శారీకి ఆర్యా వర్క్ చేయించామండి.
ఇది ఈ శారీకి థ్రెడ్ వర్క్ అంకుల్ ఇది.
అంతే, మొత్తం థ్రెడ్ వర్క్. పళ్ళు, బ్లౌజు, శారీ అంతా వచ్చేస్తుంది. బ్లౌజుకి వచ్చేటప్పటికి బ్యాక్ ఒకటి వస్తుందండి, ఇదిగోండి హ్యాండ్స్కి రెండు వస్తాయి,
మూడు బుటీలు ఉన్నాయి.
మూడు బుటీస్ ఉన్నాయి. శారీ అంతా కూడా ఇంతే వస్తుంది మొత్తం స్టార్టింగ్ నుంచి.
ఇక్కత్ ప్యాటర్న్కి మళ్ళీ వర్క్.
ఇది వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి, దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి, అన్నీ చూపిస్తాను మీకు. ఇది 2800 రూపాయలు పడుతుందండి. వర్క్ చేయించింది, ఆర్యా వర్క్ అంటారండి దీన్ని. మొత్తం శారీ అంతా కూడా వర్క్ వస్తుందండి. ఇది వచ్చేటప్పటికి ప్లెయిన్ అండి, 50 బార్డర్ మీద. 50 బార్డర్ మీద ప్లెయిన్ వచ్చేటప్పటికి 2200 రూపాయలు పడుతుంది
ఓకే, ప్లెయిన్ శారీస్ కావాలన్నా ఉన్నాయి, వర్క్ శారీస్ కావాలన్నా ఉన్నాయి.
మ్యాక్సిమం.
ఓకే, కలర్స్ చూద్దాం. ఇంకొక శారీ ఓపెన్ చేయండి.
ఇంకొక శారీ కూడా ఓపెన్ చేస్తున్నానండి చూడండి. ఇది వచ్చేటప్పటికి గోల్డ్ బార్డర్ వచ్చిందండి,
పింక్ షేడ్తో మనకి గోల్డ్ బార్డర్.
గోల్డ్ బార్డర్. శారీ అంతా కూడా ఇలాగే వస్తుంది. ఇది పొళ్ళు అండి, ఇది మగ్గం మడత అండి, ఫోల్డింగ్ చేయలే. ఫోల్డింగ్ చేసిన శారీ అయితే ఇదిగోండి ఇదే సేమ్ శారీ ఇలా ఉంటుందండి.
ఈ మగ్గాల నుంచి latest గా వచ్చాయి కాబట్టి ఇంకా మడతలు పడలేదు. మడత వేసిన తర్వాత ఇంత నీట్గా ఉంటుంది. ఓకే, ప్రైస్ 2200 రూపీస్లో మీకు కావాలనుకుంటే ఇట్లా ప్లెయిన్ శారీస్ తీసుకోవచ్చు. 2800 రూపీస్లో ఇట్లా మీరు కావాలనుకుంటే వర్క్ శారీస్ కూడా తీసుకోవచ్చు. రెండు కలర్స్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఉన్న అవైలబుల్గా ఉన్న కలర్ కాంబినేషన్స్ అయితే మీకు ఇప్పుడు చూపిస్తున్నానండి. అన్నీ కూడా మీకు కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ మోడల్ కావాలి, మనకి బడ్జెట్లో కావాలి, కొంచెం ట్రెండింగ్గా ఉండాలి అని అనుకుంటే ఈ ప్యాటర్న్ అయితే చాలా బాగుంటుందండి. కడితేనే ఈ శారీస్ అందం అయితే తెలుస్తుందండి. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ అయితే. ఇవన్నీ మనకి పేస్టల్ కలర్ కాంబినేషన్స్ లా అనిపిస్తూ ఉంటాయి. చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు 2200 రూపీస్లో. అలాగే వర్క్ శారీస్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా చూద్దాం.
నెక్స్ట్
ఈ వర్క్ శారీస్లో అయితే మనకి 2800 రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయని చెప్పా కదండి. ఇవన్నీ కలర్స్ అన్నమాట. కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ ఓపెన్ చేస్తే మీకు చాలా నీట్గా అనిపిస్తాయండి. వర్క్ అయితే చాలా చాలా నీట్గా ఉందన్నమాట. ఎక్కడ లెగవటం అట్లా ఏం లేదు, చాలా నీట్ వర్క్ అయితే ఉందండి. ఇవి కూడా మనకి సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంటుందండి రాము హ్యాండ్లూమ్స్ నుంచి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
50 బార్డర్లో డిజిటల్ ప్రింట్లు అండి. ఈ జంగిల్ టీమ్ ఈ శారీ బాగా వెళ్తుందండి. పళ్ళు, ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. హాఫ్ అండ్ హాఫ్ మోడల్ అండి, జంగిల్ థీము. ఇది బాగా రన్నింగ్లో ఎక్కువ అడుగుతూ ఉన్నారు, ఇన్స్టాలో బాగా సేల్ అవుతుందని చెప్పి మన మంగళగిరి పట్టులో కూడా ఎక్కువగా వేస్తూ ఉన్నారండి. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళ దగ్గర తీసుకునే కంటే మనం ఇక్కడ తీసుకుంటే ఏంటంటే కొంచెం మనకి రీజనబుల్ ప్రైస్లో వస్తుంది అనమాట. మనకి 4000, 4800 అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా అమ్ముతూ ఉన్నారు ఇన్స్టాలో. చూసుకొని తీసుకోండి, చక్కగా చాలా బాగుంటాయండి. రాము హ్యాండ్లూమ్స్లో డిజిటల్ ప్రింట్స్ డెప్త్ చాలా నీట్గా ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ మీద వేస్తేనే మనకి ఫినిషింగ్ అయితే వస్తుందన్నమాట.
ఇంకో శారీ కూడా ఓపెన్ చేస్తున్నా అండి. శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. దీని ప్రైస్ వచ్చేసరికి 3200 రూపాయలండి. మీకు ఏ కలర్ కావాలన్నా, మీకు కలర్ డిజిటల్ ప్రింట్లో పలాని కలర్ కావాలి మన కాంబినేషన్ అని అంటే అనుకుంటే మాకు కనుక మీ పిక్ పెట్టారనుకోండి, ఒక 3 డేస్లో మీకు వేసి ఇచ్చేస్తామండి. ప్రింట్ వేయించి ఇచ్చా ఉంది.
కస్టమైజేషన్ ఉంది. చక్కగా మనకి నేయించిన శారీస్ ఆల్రెడీ ఉంటాయి కాబట్టి వైట్ శారీస్, ఆ శారీ మనం అడిగిన ప్రింట్ అయితే వేసి చూపిస్తారనమాట. చక్కగా మనకి మనం ముందే బుక్ చేసేసుకోవచ్చు, ప్రీ బుకింగ్స్ అయితే తీసుకుంటారు. ఇది ఒక ప్యాటర్న్.
కలర్స్ కూడా బాగానే వస్తాయండి. మీరు ఏదైతే పెట్టారో అదే ఇవ్వగలం. కలర్స్ కూడా చాలా బాగా వస్తాయండి.
ఇది పళ్ళు,
ఇది ఇంకొక మోడల్ అండి. ఇది పళ్ళు, బ్లౌజ్ అండి.
బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. అలాగే శారీ అంతా కూడా మనకి ఫ్లోరల్స్ వచ్చేసాయి కాబట్టి ప్లెయినే బాగుంటుంది. ప్రింట్ డెప్త్ అయితే నాకైతే బాగా నచ్చేసిందండి. అవన్నీ కూడా మనకి latest గా వచ్చేసాయి అన్నమాట ప్రింట్స్ నుంచి. సో మనం కలర్ అప్డేషన్ కోసం మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. 3200 రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఇవన్నీ న్యూ ప్రింట్స్. న్యూ ప్రింట్స్లో మీకు కలర్ ఆప్షన్స్ చూపిస్తున్నాను. ఇంకా టేబుల్ మీద పెట్టకుండా చాలానే ఉన్నాయండి. బాందిని కానివ్వండి, జంగిల్ థీమ్లో అలా చాలా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఉన్న కలర్స్లో ఇప్పుడు మీకు చూపిస్తాను.
కలర్స్ అయితే ప్రింట్స్ అయితే లేటెస్ట్గా వచ్చిన ప్రింట్స్ అన్ని మాత్రమే చూపిస్తున్నానండి. ఇంకా ఎక్కువగా అడిగేవి. ఇంకా ఇవి కాకుండా ఇంకా చాలానే ఉన్నాయి. మీకు కావాలనుకుంటే మీరు వెంటనే బుక్ చేసుకోవచ్చు. రాము హ్యాండ్లూమ్స్ నుంచి మనం డిజిటల్ ప్రింట్స్లో ప్రింట్ డెప్త్ బాగుంటుంది కాబట్టి తప్పకుండా తీసుకోవచ్చండి. ఈ శారీస్లోనే మనకి వేరే బోర్డర్స్ కావాలన్నా, పెద్ద బోర్డర్స్ కావాలన్నా సరే ఉంటాయండి. అన్నీ మీకు క్లారిటీగా కావాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని ఒకసారి వాట్సాప్ చేసేసేయండి, చక్కగా తీసేసుకోవచ్చు. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి. వీవింగ్స్ నుంచి ఫ్రెష్గా మళ్ళీ ప్రింటింగ్కి వెళ్ళి వచ్చిన శారీస్ అనమాట. ఇది చూడండి ఎంత అఫీషియల్ కలరు, చాలా బాగుంది కదా.
ఐటమ్ ఒరిజినల్ బాందిని అండి. కంచి బార్డర్ శారీస్ మీద ఒరిజినల్ బాందిని. పళ్ళు బ్లౌజు సపరేట్ వస్తుందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా ఒరిజినల్ బాందిని అండి.
బాగుంది ఒరిజినల్. ఇంకా రోలింగ్ చేపిలా చూడండి, ఇలా రోలింగ్ అయిపోతే ఇట్లా నీట్గా వస్తుంది అనమాట బాగుంది. చాలా బాగున్నాయండి. చాలా రిపీటెడ్గా ఇవి అడిగి తీసుకుంటూ ఉన్నారనమాట. కొన్న వాళ్ళే మళ్ళీ ఇంకొకళ్ళకి రిఫర్ చేసి తీసుకునే వాళ్ళు ఎక్కువ అనమాట. ఎందుకంటే ఒరిజినల్ బాందినీస్ దొరకటం కొంచెం రేర్ కదా. చూడండి ఎంత బాగున్నాయో శారీస్, కడితే చాలా బాగుంటుందండి శారీ. రోలింగ్ అయిపోయిన తర్వాత చాలా నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. మనకి ప్యూర్ అని తెలియటం కోసం మాత్రమే ఇంకా ఇలా ఉంచేశారు. వీటిని మీరు రోలింగ్ చేయించుకోవచ్చు. పైన కూడా మనకి బోర్డర్ అయితే చక్కగా వచ్చేసింది అనమాట. హ్యాండ్లూమ్ శారీస్కి అయితేనే మాత్రమే మనకి ఇట్లా ఇంత నీట్గా ఉంటాయండి బోర్డర్స్. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, చూద్దాం. ప్రైస్ ఎంత?
4300 రూపాయలు
4300కి ప్యూర్ బాందిని శారీ. ఇంకొక శారీ ఓపెన్ చేయండి. ఆరెంజ్ చూసాం కదా, ఇప్పుడు maroon and yellow.
Maroon and yellow border మళ్ళీ మారిందండి. ఇది కంచి బార్డర్ కాదు, వేరే సపరేట్ బార్డర్, చక్రా బార్డర్ అండి.
చక్ర బోర్డర్.
పళ్ళు, బ్లౌజు, శారీ అంతా కూడా చాలా నీట్గా ఉంటుందండి. ఇది రోలింగ్ చేయించాలనేది ఏం లేదండి, ఇస్త్రీ చేయించినా కూడా బాగానే ఉంటుందండి.
మామూలుగా వచ్చేస్తుంది అంటారు.
మామూలుగా వచ్చేస్తుంది. మేము ఇంట్లో వాడి చూసామండి, చాలా బాగా వచ్చిందండి. రోలింగ్ చేసాము, అలాగే వచ్చింది బాగా. మామూలు ఇస్త్రీ కూడా చేయించామండి. ఇప్పుడు మనం అన్నీ చేయించే వాళ్ళమే, లేదంటే ఒరిజినాలిటీ కనపడాలనే ఉద్దేశంతో ఇలాగే ఉంచామండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి, అన్ని కలర్స్ చూపిస్తాను. మొత్తం కూడా ఇవన్నీ కూడా పిక్స్ తీసి ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మాకు పంపిస్తే దాంట్లోంచి కలర్స్ అన్నీ కూడా మీకు పంపిస్తానండి.
4
ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతూ ఉంటాయండి.
బోర్డర్స్ అయితే మారుతూ ఉన్నాయి.
300 అండి.
4300 రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. మీరు చక్కగా ఎంచుకుని తీసుకోవచ్చు. మంగళగిరి పట్టులో కొంచెం న్యూ లుక్, ట్రెండింగ్ లుక్లో కావాలి, ఇంకా డిఫరెంట్గా ఉండాలి అని అనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అనమాట ఈ బాందిని శారీస్. ప్యూర్ బాందిని కాబట్టి మనకి లుక్ వైజ్ చాలా బాగుంటాయండి. ఇవి డిజిటల్ ప్రింట్స్ కాదు, చక్కగా బాందాయిజ్డ్ చేసి తయారు చేసిన బాందిని శారీస్ అండి ఇవన్నీ కూడా. అవి కూడా మనకి కంచి బోర్డర్ కాన్సెప్ట్లో వచ్చాయి కాబట్టి లుక్ వైజ్ చాలా ఎలిగెంట్గా ఉంటాయండి. పెట్టగలిగినన్ని టేబుల్ మీద అయితే పెట్టగలిగాము. ఇంకా మీకు ఓపెన్ పిక్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి అయితే వాట్సాప్ చేసేసేయండి. లుక్ వైజ్ అయితే నాకైతే బాగా నచ్చిందండి ఈ ప్యాటర్న్, డిఫరెంట్గా ఉంది. మంగళగిరి పట్టులో మనకి పెద్ద బోర్డర్ కావాలి అని అనుకున్నా, డిఫరెంట్ ప్యాటర్న్ కావాలనుకున్నా ఇది బెస్ట్ ఆప్షన్.
మీకు కావాల్సినవి ఏమన్నా ఉండా కూడా ఈ వీడియోలో చూసిన రకాలు కావాలంటే ఇవి, లేదనంటే మా షాప్కి వస్తే మీకు ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు చూపిస్తామండి. దాదాపు 40-50 రకాల డ్రెస్సులు కానీ శారీస్ మోడల్స్ కానీ ఉన్నాయండి. హోల్సేలర్స్ వస్తే హోల్సేలర్స్ ధర వేరుగా ఉంటుందండి. చాలామంది హోల్సేలర్స్ తీసుకెళ్తున్నారండి. దాదాపు మన దగ్గర ఒక 50 మంది దాకా ఉన్నారండి హోల్సేలర్స్. ఎవరి ధర వాళ్ళకి ఇస్తున్నామండి. క్వాలిటీలు కూడా అదే ప్రకారం ఉంటాయండి. ఒకసారి తీసుకెళ్ళిన వాళ్ళు 10 సార్లు తీసుకెళ్తున్నారండి మన దగ్గరికి వచ్చి. మనకి రిపీట్ కస్టమర్ల మూలాన మేము నడుస్తున్నామండి. అందరికీ ధన్యవాదాలండి. మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం. మంచిగా ఖరీదు చేసుకోండి.